సార్వత్రిక ఎన్నికల వేళ తెలంగాణలో ఇందూరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. డిమాండ్ల పరిష్కారానికి కర్షకుడు వినూత్న మార్గాన్ని ఎంచుకున్నాడు. nizamabad స్థానం నుంచి వందల సంఖ్యలో నామినేషన్స్ వేశారు. దీంతో బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికల నిర్వహణ తప్పని పరిస్థితి కనిపిస్తోంది.
తమ డిమాండ్లు జాతీయ స్థాయిలో వినిపించాలన్న nizamabad రైతుల సంకల్పం కనిపిస్తోంది. వారు అనుకున్నట్లుగానే లోక్సభ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో నామినేషన్లు దాఖలు చేసి చర్చకు తెరలేపారు. రైతు తలుచుకుంటే ఏదైనా చేయగలరని నిరూపించారు. డిమాండ్ల పరిష్కారానికి అన్ని గ్రామాల్లో రైతులంతా ఒక్కటయ్యారు. ఊరికి ఒకరు ఇద్దరు లెక్కన వచ్చే నామినేషన్లు వేశారు. ఆర్మూర్, బాల్కొండ, nizamabad రూరల్, జగిత్యాల వర్గాల పరిధిలో రైతులు భారీగా తరలివచ్చి ఆఖరి రోజు నామినేషన్లు వేశారు. దీంతో చివరి రోజు కలెక్టరేట్ ప్రాంగణం అన్నదాతలతో కిక్కిరిసిపోయింది. ఈ నెల 18న నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా 20న 7 రైతులు దాఖలు చేశారు. 22న ఏకంగా 56 మంది నామినేషన్ వేశారు. అయితే ఎక్కువ మంది దాఖలు చేయకుండా అధికారులు కావాలనే ఆలస్యం చేస్తున్నారని ఆందోళనకు దిగడంతో ఇష్యూ సీరియస్ అయ్యింది. 2 రోజుల సెలవుల తర్వాత నిన్న ఒక్కరోజే సమయం ఉండడంతో ఎక్కువ మంది దాఖలు చేసేందుకు వీలుగా ఉదయం 7 గంటలకే కలెక్టర్ కార్యాలయానికి వచ్చి టోకెన్లు తీసుకుని క్యూలో నిల్చున్నారు రైతులు. దీంతో చివరి రోజు ఏకంగా 182 నామినేషన్లు వచ్చాయి. మొత్తం 245కు చేరడంతో nizamabad పార్లమెంటు ఎన్నిక ఆసక్తిగా మారింది. ఈవీఎంల ద్వారా పోలింగ్ జరుగుతుందా లేక బ్యాలెట్ పద్ధతా అన్నది ఉపసంహరణ తర్వాత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే అధికార పార్టీ రంగంలోకి దిగి రైతులతో చర్చలు జరుపుతోంది. ఇదే సమయంలో ఇటు బీజేపీ కూడా రైతులపై హామీల వర్షం కురిపిస్తోంది. స్థానికంగా పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని, దీన్ని జాతీయ మేనిఫెస్టోలో చేరుస్తామని రామ్ మాధవ్ ప్రకటించారు. అలాగే పసుపు, ఎర్రజొన్నకు ప్రొక్యూర్మెంట్ ధర నిర్ణయం, డిమాండ్ తగ్గినప్పుడు మిగిలిన సొమ్ము కేంద్రమే నేరుగా రైతు ఖాతాలో వేసేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ స్కీమ్ ని వెంటనే పసుపు కానివ్వండి, ఎర్రజొన్నలు కానివ్వండి, ఇటువంటి పంటలు ఏవైతున్నాయో, ఏవైతే 150% ఎంఎస్పి యొక్క పరిధి అటువంటి పంటలన్నిటికీ కూడా ఈ ప్రైస్ డెఫిషియన్సీ పేమెంట్ సిస్టమ్ ను అమలు చేయాలనే విషయాన్ని వారు నిర్ణయం చేసి ఇంక్లూడ్ చేయడం కూడా జరిగిపోయింది మిత్రులారా. రైతుల అకౌంట్స్ లోకి నేరుగా పే చేయడం జరుగుతుంది మిత్రులారా. మీకు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా పని లేదు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్ ద్వారా నేరుగా మీకు అందజేస్తుంది మిత్రులారా.
మొత్తానికి నామినేషన్ల వరద పారించి ఇష్యూను జాతీయ స్థాయిలోకి తీసుకువెళ్లడంతో రైతులు కొంతవరకు సక్సెస్ అయ్యారన్న